లింక్ అయి ఉంటుంది అని చెప్పారు. శతసంధి జర్జరం. కాబట్టి శరీరం యాక్చువల్గా ప్రభుపాదులు వారు చెప్తారు, this fools don't understand this body not for pleasure, this is for pleasure. ఇది ఇది ప్రెజర్ ప్రెజర్ ఇచ్చేదే తప్ప ప్లెజర్ ఇచ్చేది కాదు. వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఇది మన సంతోషం కోసమని మనం అనుకుంటున్నాం, కానీ ఇది దుఃఖమే ఇస్తుంది. ఎందుకంటే దీనికి పేరు పెట్టింది శాస్త్రం. ఏం పేరు పెట్టింది? కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరు ఏంటి? యశోద. రాధారాణి వాళ్ళ అమ్మ పేరు కీర్తిద. కాంచీపురంలో దేవుడి పేరు వరద. సరస్వతికి ఇంకో పేరు శారద. బ్రహ్మదేవుడి కొడుకు పేరు నారద. దీని పేరు క్లేశద. దా అంటే సంస్కృతంలో ఇచ్చునది. శారద నారద అంటే జ్ఞానమునిచ్చువారు అని. యశోద కీర్తిద అంటే కీర్తిని యశస్సునిచ్చువారని. కానీ ఇదేమిస్తుంది? క్లేశద అంటే ఏంటి? దుఃఖం, క్లేశాన్ని ఇస్తుంది. మనకు తెలియక దీన్ని మనం ఎలా అలంకరించుకుని అంద అద్దం ముందు అందంగా లేనా అసలేం బాగాలేనా అని పాటలు పాడుతుంటాం. పిచ్చి మాట. ఇది ఇది భగవంతుడిచ్చింది ఏదో అర్థం కోసం కాదు, అందం కోసం కాదు, అర్థం కోసం కూడా కాదు, పరమార్థం కోసం ఇది.
నువ్వు లోపల
తల్లి బంగారు తల్లి అద్దెకి అద్దెకి
సరే, నువ్వు ముందు.
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ
జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Shri Lakshmi Narasimha Bhagavan ki, Kanchipuram Varadaraja Swami Perumal ki, Shri Padmavati Balaji Bhagavan ki, Shri Radha Govinda Bhagavan ki, Srila Prabhupada ki.
Jai. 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 Jai.
Govinda.
Govinda.
Govinda. Nagaraj.
Nagaraju గారు, హరే కృష్ణ. సంతోషమా?
మీ పేరు పెట్టి పిలిచి సంతోషం. ఇంకోసారి పిలవండి.
నాగరాజు గారు, మొన్నే పిల్లలతో చెప్పాను నేను. ఏం చెప్పానంటే, అది షార్ట్గా చెప్పేసి వెళ్తాను, మీరు వింటారు కాబట్టి. ఉదంకుడని ఒక ఆయన స్నానం చేయడానికి వెళ్ళి నీళ్ళల్లో చూసుకుంటే ముసలోడు అయిపోయాడు. అయ్య బాబు, నేను ముసలోని అయిపోయాను, ఏం నేర్చుకోలేదు అని వాళ్ళ గురుగారి దగ్గరికి వెళ్ళి, ఆవిడ నేను ముసలోని అయిపోయాను, ఏం నేర్చుకోలేదు అంటే నువ్వేం బాధపడకరా అని ఆయన మంత్రించారు. మళ్ళీ కుర్రోడు అయిపోయాడు. మళ్ళీ ఏం నాకేం నేర్పలేదు, ఊరికే అంట్లు తోమడం బట్టలు ఉతకడమైనా నా పని అంటే నువ్వేం బాధపడకని అలా బ్లెస్ చేశారు. అన్ని విద్యలు వచ్చినాయి. ఏమండి నాకు ఇంత ఉపకారం చేశారు, నేను మీకు ఏమన్నా చెయ్యొద్దా అన్నాడు. ఏ నాకేం అక్కర్లేదురా, మీ గురుపత్నికి ఏమన్నా కావాలితే అడుగు అన్నాడు. ఆవిడని అడిగితే ఆవిడ ఏదో వ్రతం చేస్తున్నాను, ఫలానా రాజుగారి భార్య కమ్మలు కావాలని. సరే అని వెళ్ళాడు. పెద్ద మధ్యలో పెద్ద స్టోరీ జరిగింది. మొత్తానికి అక్కడ ఏదో గొడవ పడ్డారు రాజుగారితో, రాజుగారి మండిని శపించాడు, వాడిని వీడిని శపించారు, గొడవ అయిపోయింది మొత్తానికి. ఆయన మొత్తాన్ని అది తీసుకుని వచ్చాడు. తీసుకొస్తుంటే ఈ తక్షకుడు ఎత్తుపోయాడు. ఇప్పుడు ఎక్కడ వెళ్ళి దాన్ని దాన్ని పట్టుకుని దాంతో పాతాళానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడ సాధించి మళ్ళీ వెనక్కి తెచ్చాడు. మళ్ళీ రాజుగారి భార్యకి ఇచ్చేసాడు. అది ఈ తక్షకుడు గారు గొడవ అయింది కదా, అది అది మనసులో పెట్టుకుని తర్వాత కాలంలో పరీక్షిత్ మహారాజ్ని అంత లింక్ ఉందన్నమాట. అది ఇడే గుర్తు, నువ్వేరా గుర్తు చేశారు, ఇడే గుర్తు చేయడు. నిజమే, నేను మర్చిపోయాను, వాడు గుర్తు చేశాడు. సో అలాగా మీ పేరు చెప్తే మాకు మహాభారతం గుర్తొస్తే భాగవతం గుర్తొస్తుంది. సంతోషంగా ఉండండి, గుర్తుపెట్టుకోండి. అంటే యాక్చువల్లీ ఈ సందర్భంలో మీకు గుర్తు చేయవలసింది ఎవరి గురించి అంటే అజామిళుడు గురించి. అజామిళుడు భాగవతంలో వస్తాడు, చాలా మంచివాడు.
గొప్ప భక్తుడు పొద్దు పొద్దున్నే పూలు కోయడానికి వెళ్తాడు. వెళ్తే చూడకూడదు దేవుడు చూస్తాడు, అంతే. వాడు మనసు పాడైపోయి వాడు ఇంట్లో ఉన్న భార్యను వదిలేసి ఆ చెద్దలు ఏదైతే చూసాడో అక్కడికి వెళ్తాడు. అది వేశ్య. దాంతో పది మంది పిల్లలు కంటాడు. వీడెవడు రోజు పూజ చేసుకునేవాడు, అన్నీ వదిలేస్తాడు. ఇంకా వేదం లేదు, పూజ లేదు, ఏం లేదు. చివరికి ఆవిడతో పది మందిని కానీ దొంగతనాలు చేసి అంతా దిగజారిపోతాడు. కాలం ఎప్పుడు ఒకలా ఉంటుందా? మంచం మీద పడ్డాడు. దొంగలు ఫోన్ చేసి రారుగా, అలా మృత్యు వచ్చింది. ఆ చీకటి గదిలో మృత్యు వచ్చేసరికి భయం వేసింది. ఆ భయంతో అతను కొడుకు పేరు నారాయణ, చిన్నోడు, పదోవాడు, గట్టిగా నారాయణ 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 అని గట్టిగా పిలిచాడు. అంత్యకాలంలో పిలిచాడు కదా, ఒరిజినల్గా పిలిచాడు. ఇంక లోపల ఇంకో కోరిక ఏం లేదు, నారాయణ కొడుకు మీద ప్రేమ, కానీ నారాయణ గట్టిగా పిలిచాడు. అంతే. ఆ చీకటి గదిలో శంకుచక్ర గదాపద్మాలతో సూర్యుడు చంద్రుడు కాంతి నక్షత్రాలు వచ్చినంత కాంతితో విష్ణుదూతలు వచ్చేసారు. ఇది భాగవతంలో వచ్చేసి ఈ యమదూతలు లాగుతున్నారుగా, స్టాప్ it అన్నారు. వాళ్ళు ఆపేశారు. వాళ్ళకి వీళ్ళకి గొడవ అయింది. వీడి పాపిష్టోడని వాళ్ళు, వాడు పాపిష్టోడు అయి ఉండొచ్చు, కానీ వాడు నారాయణ అని పిలిచాడుగా, వాడు పాపాలు పోయినాయని వాళ్ళు. అలా గొడవ అయితే మొత్తానికి యమదూతలను పంపించేసి ఇతను ఇదంతా చూస్తున్నాడు. నిజమే కదా, జీవితం అంతా వేస్ట్ చేసాను, ఇదంతా ఇలా జరిగింది, అది కలలాగా. అలా మళ్ళీ ఇతనికి మళ్ళీ పూర్వశక్తి వచ్చింది. హరిద్వార్ వెళ్ళాడు, ఈ నారాయణ మంత్రాన్ని జపం చేశాడు. మళ్ళీ వాళ్ళే వచ్చారు విష్ణుదూతలు ఆ విమానంలో, మళ్ళీ వైకుంఠానికి వెళ్ళాడు. కాబట్టి ఏ స్థితిలో ఉన్నా అన్నమయ్య చెప్తాడు, ఒక్క ముక్కలో చెప్తాడు, నారాయణాని నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. మీ అబ్బాయికి కళ్యాణ్కి నేను పాడితే చాలా ఇష్టం, అందులో అది ఒక్క పాటలో ఒక్క చరణం పాడతాను. ఇందాక పాపం అడిగాడు, ఒక అక్షరం తప్పించి అడిగాడు, అందువల్ల వేరే పాట పాడేశాను.
గుడ్.
ఆ పాట ఏమిటంటే, గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు, ఆవల నీవల నొరగుమ్మలుగా ఆడుదమీతని పాడుదము, గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు.
సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. సత్యము సత్యము సకల సురలలో నిత్యుడు శ్రీహరి నిర్మలుడు. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల, ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరో ఈతని. ప్రత్యక్షమిదే ప్రాణుల లోపల అత్యంతము శరణనరో ఈతని. గోవిందాది నామోచ్చారణ కొల్లలు దొరకెను మనకిప్పుడు. కొల్లలంటే ఏమిటి? దండిగా. గోవింద, మాధవ, నారాయణ, కేశవ అలా ఎన్నో పేర్లు దొరికినాయి. ఆయన ఆ నామాలను అనుకుంటూ పాడుకుంటూ ఆయనతో ఆడుకుందాము అని. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి, శరీరం గురించి ఆలోచించకండి, ఇంకొక విషయం కూడా ఆలోచించకండి. సంతోషంగా నోరు విప్పితే నారాయణ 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 అనుకుంటూ ఉండండి. మాధవ కేశవ అన్నమయ్య అది కూడా చెప్తాడు. పిల్ల నువ్వు గుడ్ గర్లేనా? భాగ్య గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? అమ్మ అవ అవ మనోర గుడ్ గర్ల్. మరి తాతయ్యతో మాట్లాడుతున్నానా? ఎవరు తాతయ్యరి? తాత తాతకి మాల అయినా
అదే అంటాను ఈ తాతకి ఏంటి?
నీకేసాను కదా, తాతకైనా అయినా తల్లి అయినా అయినా తాతకి రెండు, నువ్వు నేను ఫ్రెండు, తాతకి మాల రెండు. నువ్వు కాసేపు నువ్వు కాసేపు గమ్మునుండు. ఎందుకు ఎందుకో నవ్వేస్తున్నారు అని ఆశ్చర్యం కదా.
స్వామి చెప్పినట్టు డాడీ మనసులో గోవింద నారాయణ ఆ పదమే అనాల.
ఎప్పుడు ఎప్పుడు మీరు ఇంకేం అనుకోవద్దు. ఆ బాక్స్ వస్తుంది, ఆ బాక్స్ ఇక్కడ పెడతారు చక్కగా. ఆయన మహాత్ముడు ప్రభుపాదులు వారు, వారి గొంతు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందులో పదో ఎన్నో ట్యూన్స్ ఉంటాయి. అని ఆయన కావాల్సినప్పుడు ఇంకో ట్యూన్ మార్చండి, కానీ మంత్రం వింటూ ఉండండి. మననాత్రాయితే ఇది మంత్ర అన్నారు. మన ఎవ్వరు రక్షించరు, మనతో ఎవరు రారు. ఒక జోక్ చెప్పి వెళ్ళిపోతానే. ఆ జోక్ ఏంటంటే, మా అమ్మ మా నాన్నగారు వెళ్ళిపోయాక మా అమ్మది పెత్తనం కదా. ఏ నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్తే ఆ పెద్ద కోళ్ళు అలాగా చిన్న కోళ్ళు అలాగా ఏదో కంప్లైంట్ చేస్తారు కదా. అలా చేస్తే నేనేమనేమని చెప్పనా, ఇదిగో అమ్మ అక్కడ చూడు ఫోటో నాందే, నెక్స్ట్ నీదే అనేవాడిని.
అలాగే అనేవాడిని. వెళ్ళిపోయి ఎనిమిదేళ్ళు అయింది. సో కాబట్టి మనము మనస్సులో ఏ చింత పెట్టుకోకూడదు. మనస్సులో ఏ చింత, ఎందుకని మన మన దగ్గర కెపాసిటీ ఏముంది? స్మరించడం, అదొక్కటే కెపాసిటీ. ఈ ప్రపంచం అంతా మాయ, ఈ శరీరం ఒక తాత్కాలికమైనటువంటి ఆలంబరం. కాబట్టి సంతోషంగా ఉండండి లోపల, ఇలాగే నవ్వుతూ చక్కగా ఈ బంగారు తల్లి కదా కబుర్లు పోగు. నాన్న అన్న ఏం నానేరి నాన్న నానేరి ఏమిటో కబుర్లు మాకు కూడా అర్థం కాదు, ఏవో కబుర్లు కదా. అన్నేడి అడు అని పడుకున్నాడు. మరి తాడు ఎవరు కట్టారు?
ఇదెవరు కట్టింది?
తాడు ఎవరు కట్టారు?
ఇదెవరు కట్టింది? చేచి స్వామి.
ఏజీ. కాబట్టి ఇలా సంతోషంగా ఆనందంగా ఉండి మంత్రం వింటూ చక్కగా మనసు లోపల మంత్రం ధారణ చేయండి, అంతే, ఇంకేదీ లేదు.
ఏం ఆలోచించదు.
ప్రశాంతం, అయ్యేం ఆలోచించద్దు. మనస్సే మన ఏవ కారణం కేవలం బంధమోక్ష. మీరు నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి. ఈ కుటుంబానికి మీరు పెద్ద దిక్కు, ఆ సంతోషాన్ని ఇవ్వండి అంతే. మరొకసారి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవింద గోవింద.
గోవింద.
హరే కృష్ణ. అమ్మ అది పంపిస్తాను అమ్మ. హరే కృష్ణ.
ఆ, మీ చేతితో ఒకసారి తాకండి సార్.
అయ్యో భలే మాల వేసింది. హరే కృష్ణ హరే. అన్నమయ్య అంటాడు, ఆ వెంకటేశ్వర చెయ్యిని ఇంత పొడుగు పొగుడుతాడు. ఏమంటాడు తెలుసా? ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ములిచ్చు చేయి, తనివోక బలిచేత దానమడిగిన చేయి, వనరంగ భూదాన మొసగు చేయి, మొనసి జల నిధియమ్ము వెదకి తెచ్చిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. ఎక్కడ పేరు చెప్పడు.
ఉమ్.
ఇక్కడ ఒకడు ఉన్నాడు కళ్ళూరు పెట్టుకుని అన్నావు అనుకో, నువ్వు ఒకడే వస్తావు.
ఉమ్.
అలాగా నీ పేరు చెప్పొచ్చుగా. అన్నమయ్య చూడండి పేరు చెప్పడు. వలనైన కొనగోళ్ళ వాడి చెయ్యి అంటే ఎవరండి?
నరసింహ నరసింహ.
నరసింహస్వామి. బలి చేత దానం అడిగిన చేయి అంటాడు, అంటే వామనుడు. అసలు ఎంత తెలివిగా పాడతాడు. అలాగా ఈ దశావతారాల మీదే నాలుగు కీర్తనలు పాడాడు. ఎక్కడ పేరు చెప్పడు మళ్ళీ మత్స్య అండు, కూర్మ అండు, వామన అండు, కానీ మనం అర్థం చేసుకోవాలి. అలా ఓ కీర్తనకి నాకు ఒక సంవత్సరం పట్టింది. చెప్పాడు రా బాబు అని. ఏమంటాడు? కోడి కూత నోటి బాని కుర్ర తమ్ముడైన వాడు అని.
ఇది కూత నోటేంటి? ఈ తమ్ముడు పొజిషన్ ఎక్క ఎవరికి ఉంది? ఆ, కృష్ణుడు ఒకడికే. బలరాముడు కోడిలా కూస్తాడా?
ఉమ్.
ఎవర్రా ఎవరు అంత ఆలోచిస్తే తర్వాత దొరికింది ఏమిటంటే ఈ వామనుడికి పేరేంటి?
ఉమ్.
ఉపేంద్రుడు. ఉపేంద్రుడికి అన్న ఎవరు? ఇంద్రుడు. ఇంద్రుడు మరి కోడిలా కూశాడుగా, స్వామి నదికి పోలేదా? అదనమాట. అది.